అన్నయ్య, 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 ఇక్కడుండి ఏం చేస్తున్నా? నేను బయలుదేరుతున్నాను.
బుజ్జి, నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతున్నావా?
అన్నయ్య, ఏంటన్నయ్య ఇదంతా? నీకున్న మంచి మనసు ఎవరికి ఉంటుంది? అన్నయ్య, ఇలా జరుగుతుందని తెలిస్తే ఆ రోజు నీ ప్రేమ గురించి చెప్పేమనేదాన్ని. నేనే మీ ప్రేమ కట్టుపడ్డాను అన్నయ్య.
ఇందులో నీ తప్పేం లేదురా, నీ తప్పేం లేదు, ఊరుకోమ్మా.
ప్రియా, రామ్మ, అందరూ ఎదురు చూస్తున్నారు.
Hi Priya, I'm sorry కొంచెం లేట్ అయింది. Wish you happy married life.
Thank you.
Janaki,
ఏమండి, నా బిడ్డ నన్ను వదిలి వెళ్ళిపోతుందండి.
Janaki,
రాను.
బాలు, నిన్ను చూస్తుంటే నాకు చాలా ఈర్ష్యగా ఉంది.
ఏ,
ఇంత అన్యోన్యమైన ఫ్యామిలీని నేనెక్కడా చూడలేదు.
లోపలికి రండి.
లేదు బాలు, రేపు 10 గంటలకి ఫ్లైట్. మీ అమ్మా నాన్నల దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుందామని వచ్చాను. కానీ వాళ్ళు ఇప్పుడున్న మూడ్లో.
చచ్చా, అలాంటిదేం లేదు, నువ్వు చెప్పకుండా వెళ్తేనే ఫీల్ అవుతారు. వెళ్దాం రా.
దాన్ని చూడకుండా నేను ఉండలేనండి.
Janaki,
రాను, ఊరుకో. అమ్మా, అను మీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చింది. రేపు అమెరికా వెళ్తుందంట.
క్షేమంగా వెళ్ళిరామ్మా.
God bless you.
మీ పెద్దనాన్నగారు ఎక్కడా?
ఆ పెద్దనాన్న అన్నయ్య ప్రియం దింపడానికి వెళ్ళారు, రేపటి కానీ రారు. పర్వాలేదు, ఆయన వచ్చాక నేను చెప్తాను,
నేను వెళ్ళొస్తానమ్మా.
పంపించేస్తాను.
బాలు, మర్చిపోకు, రేపు 10 గంటలకి ఫ్లైట్.
నాన్న.
అను, ఏమైందమ్మా?
తాతయ్యని జాగ్రత్తగా చూసుకుంటారు కదా?
తప్పకుండా.
అను, అను, నన్ను ఎయిర్పోర్ట్కి రావద్దని చెప్పావట, ఎందుకని?
ఇక్కడుంటే నన్ను ధైర్యంగా పంపించగలవు. ఎయిర్పోర్ట్లో అయితే నువ్వు ధైర్యంగా ఉండలేవు. నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటే నేను తట్టుకోలేను తాతయ్య.
సరే సరే రా.
వెళ్ళొస్తాను తాతయ్య.
నువ్వు నాకు మాటిచ్చావు గుర్తుందా? నీ చదువు, తెలివితేటలు అన్నీ దేశాభివృద్ధికి ఉపయోగపడాలి. అందుకే నా తల్లిని ఒంటరిగా పంపిస్తున్నా.
తాతయ్య, వస్తాను తాతయ్య. అను, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎందుకు ఇలా మమ్మల్ని అందరూ బాధపెట్టి వెళ్ళిపోతున్నావు?
బాలు, బాలు ఎక్కడా? ఎవరు కనిపించారా?
బావగారు, అల్లుడి గారి ఇల్లు ఎలా ఉంది?
చాలా బాగుంది. నేను ఏదేదో అనుకున్నాను, చాలా మర్యాదగా చూశారు. ప్రియా లక్కీగా చాలా అదృష్టవంతురాలు. కానీ వదిలి వచ్చేటప్పుడు ఒకటే ఏడుపు. నన్ను ఏం చేయమంటావు? అందరికి నచ్చ చెప్పి. అవును, బాలు ఎక్కడా?
ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు.
ఎయిర్పోర్ట్ గా? ప్రేమ గురించి చెప్పడా? పెద్ద త్యాగమూర్త వాడు. కన్న తల్లివి, వాడు మనసు నీకు తెలీదా?
నేనేం చేయను, వాడు అందరి నోళ్ళు మూయించాడు.
నా నోరు ఎవరు మూయించలేరు. ఇదిగో, ప్రేమ గురించి చెప్పకే బ్రహ్మచారినయ్యాను. వారసుడు వారసుడు అంటే నిజంగా వారసుడు అయ్యేలా ఉన్నాడే. వదలను. ఆ అమ్మ ఎక్కడికి వెళ్ళినా నేను వదలను.
ఏంటను?
ఏమీ లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ, ఆఖరికి తాతయ్యని కూడా ఎయిర్పోర్ట్కి రావద్దన్నాను. నిన్ను మాత్రం రమ్మన్నాను. అదే ఎందుకా అని ఆలోచిస్తున్నాను.
<laughs> వెరీ సింపుల్, చెప్పమంటావా? మీ తాతయ్య మిగతా వాళ్ళందరూ నీ మనసుకు హత్తుకున్న వ్యక్తులు. వాళ్ళని విడిచి వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంటుంది. మనకంత సీన్ లేదు, విడిచి వెళ్ళిపోతున్నా ఏ బాధ ఉండదు. Just see you, bye bye, ఆ టైప్ అన్నమాట. కరెక్టా?
ఇప్పుడు చాలా మాటలు నేర్చావే నువ్వు. మీ అమ్మ, నాన్న, పెదనాన్న, Priya, friends. What a beautiful days. చూసావా, చివరికి పెద్దనాన్ని చూడకుండానే వెళ్ళిపోతున్నాను.
ఆగు, ఎక్కడికి?
లోపలికి.
టికెట్?
ఓ, కంగారులో డబ్బు మర్చిపోయాను. చాలా ముఖ్యమైన విషయం.
ముందు బయటికి నడు.
నేను ఎవరికి తెలియకుండా మాట్లాడుతున్నావు. నేను ఎస్ కర్నల్ని.
ఎవరైతే నాకేంటి? పోలీస్ నా మీద చేసుకుంటావా?
లోపలికి వెళ్ళాలి. ఏమంటాయా, వదలండి.
బాలు, అక్కడ ఆర్నాడు ఏడుస్తాడు, ఒకసారి రా.
ఏంట్రా? అను, ఇప్పుడే వస్తాను.
వదలండ్రా, వదలండి.
ఏంట్రా ఇది?
నీ ప్రేమ గురించి అను చెప్పేస్తాట.
రాయ్, ఇప్పటికి చాలాసార్లు చెప్పాను ఏ విషయంలో జోక్యం చేసుకోవద్దని.
రే ఇలా చేసావేంట్రా బాలు? రే వీడి గురించి మీకు తెలీదు. అను వెళ్ళిపోయిన తర్వాత మనసులో ఒక్కడే కుమిలి కుమిలి ఏడుస్తాడు రా. రే నువ్వేం చేసినా సరే నేను వెళ్ళి చెప్పేస్తాను అంతే.
రాయ్, ఇప్పుడు కానీ నువ్వు అను దగ్గరికి వెళ్ళి చెప్పావో నా శవాన్ని చూస్తావు. వద్దురా, వదిలే.
రాయ్, అను వస్తుంది, కళ్ళు తుడుచుకో తుడుచుకో. అబ్బే ఏం లేదు, నువ్వు ఊరెళ్తున్నావు కదా, ఆర్నాడు కొంచెం అప్సెట్ అయ్యాడు అంతే.
ఏమైంది బాలు? ఏంటిది ఆర్నాల్డ్?
ఏం లేదు, ఏం లేదు. మిమ్మల్ని మాట్లాడుతారు, ఏమీ అనుకోరు కదా.
అడుగు.
మీరు వెళ్ళాక మమ్మల్ని మర్చిపోరు కదా.
ఎలా మర్చిపోగలను? మీరంతా బాలు ఫ్రెండ్స్ కదా. ఓ, నిజంగానే మర్చిపోయాను. Thanks. Autograph please.
Your attention please. Passengers traveling by British Airways BS 1705 from Hyderabad to New York
ఏంట్రా
autograph నువ్వు చేయకూడదురా.
ఏ?
are requested to pass through.
ఏ బాలు, నువ్వు చేయలేదే? Good bye Balu.
అను, అను ఏమైంది?
నాకు ఏదో వదిలి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది. నీకు? I love you. I love you. I love you. నాకు ఇప్పుడిప్పుడే అర్థం నిన్ను వదిలి వెళ్ళిపోతుంటేనే నాకు తెలుస్తుంది. నిన్ను విడిచి వెళ్ళడం నా వల్ల కాదు బాలు. నేను నిన్ను వదిలి వెళ్ళలేను, వెళ్ళను.
నువ్వు వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. నువ్వు వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. నువ్వు చదవాలన్న చదువు కోసం ఎంత కష్టపడ్డావు, అది ఒక పవిత్రమైన ప్రేమకు బలి కాకూడదు. మనం ఏ రోజుకైనా ఒకటవ్వచ్చు, కానీ ఇప్పుడు నీకు దొరికిన ఈ అవకాశం తిరిగి వస్తుందా? నువ్వే కదా చెప్పావు యువతకు ఒక ఆశయం ఉండాలని. నీకు ఆశయం ఉంది, నీ వల్ల నాకు ఆశయం ఏర్పడింది. నీకోసం నెలలు కాదు, సంవత్సరాలు కాదు, ఎన్ని జన్మలైనా ఎదురు చూస్తుంటాను. వెళ్ళిరాను. ప్రేమ మన లక్ష్యాన్ని సాధిస్తుంది.
Your attention please. Last and final call to passengers traveling by British Airways BS 1705 from Hyderabad to New York. Passengers are
ఏయ్.